So coming to Mister Bachchan, అంటే మీ రీమేక్స్లో నాకు బాగా ఇష్టం లాస్ట్ టైం చెప్పా గబ్బర్ సింగ్. నేను దబాంగ్ చూసినప్పుడు నాకు అంత కిక్ ఫ్యాక్టర్ రాలేదు, కానీ గబ్బర్ సింగ్ చూసిన తర్వాత అసలు దానికి దీనికి సంబంధం లేకుండా మీ స్థాయిలో మీరు కమర్షియల్ ఎలిమెంట్స్ అంతా యాడ్ చేసిన విధానం నాకు బాగా నచ్చింది. సో ఇందులో రైడ్కి దీనికి ఏ డిఫరెన్సెస్ మీరు చూపించబోతున్నారు?
అలాగే ఉంటుంది. దబంగ్కి గబ్బర్ సింగ్ ఎంత డిఫరెన్స్ ఉందో రైడ్కి మిస్టర్ బచ్చన్కి అంతే డిఫరెన్స్ ఉంటుంది. That much can assure.
So ఏమేమి చేంజెస్ చేశారు మాకు రైడ్ కంటే దీంట్లో ఏం డిఫరెన్స్?
అవి స్క్రీన్ మీద చూడాలి చేంజెస్. బేసిక్ ఇందులో హైలైట్స్ ఏంటంటే 90s back drop, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రవితేజ గారి క్యారెక్టరేషన్ సినిమాలో ఆనెస్టీ is the hero, అది చాలా బాగుంటుంది. కొత్త అమ్మాయిని ఎందుకు పెట్టామంటే గ్లామర్ చూపిద్దాం అనుకుంటుంది కాదు. ఏ హీరోయిన్ పెట్టినా ఆవిడ తాలూకు ప్రీవియస్ సినిమాలన్నీ గుర్తొస్తుంది. 90స్లో ఒక వీధిలో ఒక అమ్మాయి ఇలా ఉండేదేమో అని ఒక ఫీలింగ్ రావాలి సినిమా చూసిన వాళ్ళకి. ఆ టైంలో ఒక అమ్మాయి అలా లంగా ఓణి వేసుకుని ఆ వీధిలో అలా తిరిగేదేమో, అప్పుడు ఆడియన్స్ ఇప్పటివరకు చూడని ఫేస్ చూడాలని నా యొక్క ఫీలింగ్.
సార్ రీమేక్స్ మీ దగ్గరికి వస్తే మీరు రీమేక్ని సెలెక్ట్ చేసుకుంటారు అంటే రైడ్ కానీ దబాంగ్ కానీ?
రెండు జరుగుతుంటాయి. గబ్బర్ సింగ్ నా దగ్గరకు వచ్చింది, మిస్టర్ బచ్చన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే, ఎందుకు నచ్చింది మీకు రైడ్ అనే సబ్జెక్ట్ ఎందుకు నచ్చింది?
అదే చెప్తున్నాను, నాకు అజయ్ దేవగన్ గారు అంటే చాలా ఇష్టం. I have a huge respect towards Ajay Devgn sir and love to do a film with him in future.
okay.
So he's like Amai Patnaik, ఆ characterization is like extraordinary. But at the same time this lot of difference between Raviteja garu and Ajay Devgn garu. So I have to address his histrionics, his sensibilities and all. ఈ సినిమా ఫస్ట్ టైం చూడగానే నాకు ఇప్పుడు అనుకున్న ఫస్ట్ హాఫ్ వచ్చేసింది. నేను అందుకే మనం అసలు ట్వీట్ చేసి అమ్మ పలకాలని, మనం ఏదో కూర్చొని పీకేద్దాం కూర్చొని రాదు, థాట్ should come. అది రాగానే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. బట్ అప్పుడు రవితేజ గారు అనుకుని ఏమనుకోవాలి, ఈ సినిమా ఎప్పటికైనా చేయాలి అనుకున్నాను. సడన్గా కళ్యాణ్ గారు పాలిటిక్స్లోకి వెళ్ళేసరికి ఆ టైం గ్యాప్ దొరికింది కాబట్టి సినిమా చేశాను.
కానీ 85 90స్లో అంటే మాకు ఆ నాస్టాలజిక్ ఫీలింగ్ మాకు టీజర్ చూసినప్పుడే వచ్చింది అనిపించింది.
వస్తుంది, వచ్చింది.
ఆ బైక్స్ కానివ్వండి అవంతా. సో ఏమేమి పెట్టారు సార్ ఆ టైం పీరియడ్లో ఉన్న ఐటమ్స్?
ల్యాండ్ లైన్స్, లంగా ఓణీలు, టేప్ రికార్డర్లు, క్యాసెట్స్, రికార్డింగ్ సెంటర్స్, బజాజ్ చేతకులు, ఆ టైం తాలూకు కాస్ట్యూమ్స్, అప్పుడున్న చిత్రలహరి, చిత్రహార్, ఇవన్నీ మీకు ఏంటంటే ఒక డిఫరెంట్ వరల్డ్లోకి తీసుకెళ్తాయి. డిఫరెంట్ వరల్డ్ అంటే కూడా మనకు బాగా గుర్తొచ్చే ఈ జనరేషన్ వాళ్ళకి వాళ్ళ అన్నయ్యలు, వదినలు, పేరెంట్స్ వాళ్ళు చెప్పిన విషయాలు, ఆ జనరేషన్ వాళ్ళకి అసలు A to Z family entertainment అండి. It's going to be amazing.
so 90స్లో మీరు మిస్ అయింది ఏంటి?
నేను మిస్ అయింది ఫ్రెండ్ని కలిసినప్పుడు ఉండే ఎక్సైట్మెంట్. ఒక ఫ్రెండ్ని పలానా ప్లేస్కి అక్కడ రమ్మంటే అతను చూసేంత వరకు కమ్యూనికేషన్ ఉండేది కాదు. రేపు అక్కడ కలుద్దామని వర్బల్గా చెప్పేస్తే ఆ కలిసేంత వరకు ఒక ఎక్సైట్మెంట్ అది. ఇప్పుడు వాట్సాప్లో where are you, 10 minutes away, 2 minutes away అని చెప్తుంటే ఆ ఫ్రెండ్ని కలుస్తున్న ఎక్సైట్మెంట్ పోతుంది. ఇప్పుడు నేను బాగా మిస్ అయ్యేది ఆ ఎక్సైట్మెంట్.
అంటే
అలాగే సినిమా బిఫోర్ పాటల గురించి తెగ మాడుకునేవాళ్ళు. చాలా ముందు రిలీజ్ అయ్యాయి, బుక్స్ వచ్చేవి, లిరిక్స్ అంతా అవైలబుల్ ఉండేవి, పెద్ద పెద్ద పోస్టర్స్ ఉండేవి ఆడియో సెంటర్స్ దగ్గర.
అప్పుడు బుక్స్ కూడా వచ్చాయి.
ఇప్పుడు అంతా సోషల్ మీడియా అయిపోయింది ప్రమోషన్ అంతా. సో అదొకటి బాగా మిస్ అవుతుంది.
అండ్ సినిమా వైజ్ ఇదివరకు ఆడియో లాంచెస్ జరిగాయి.
ఆడియో లాంచెస్ జరిగేది. యా,
సో ఆ పరంగా ప్రమోషన్స్ ప్లాన్ చేయలేదు సార్ ఇదివరకు లాగా ఆడియో లాంచ్?
సో ఇప్పుడు ఎలా సరే మోరర్లెస్ మనం కూడా చేస్తాం ప్రీలీజ్ ఈవెంట్ అని. ఈవెంట్స్ ఇంపార్టెంట్ కాకున్నా సరే మెయిన్ ఆ ఎక్సైట్మెంట్ మిస్ అవుతాం. బేసిక్ ఎక్సైట్మెంట్ అప్పుడు ఎక్కువ ఉండేది. యా, అప్పుడు కొంచెం డిస్క్లోజ్ చేసి ఉండే మ్యాటర్స్ అన్నీ. ల్యాండ్ లైన్కి ఒక అబ్బాయి అమ్మాయికి ఫోన్ చేస్తే గబుక్కున ఎవరో మగవాళ్ళు ఫోన్ ఎత్తితే టక్కన ఫోన్ పెట్టేసేవాళ్ళం.
అవును.
ఆ ఫోన్ రింగ్ అవుతున్నప్పుడు అతను ఆడి హార్ట్ బీట్ ఉంటుంది చూసారు, ఆ అమ్మాయి ఎత్తుద్దా ఎత్తుదా ఎత్తుద్దా అనేది ఆ కైండ్ ఆఫ్ ఎక్సైట్మెంట్ మిస్ అయ్యాం, బేసిక్గా మిస్ అవుతాం.
సో మిరపకాయ తర్వాత చాలా సినిమాల తర్వాత మళ్ళీ సార్తో సినిమా చేస్తున్నారు. సో ఈ మధ్యలో ఎక్కడ మళ్ళీ చేద్దాము అనే థాట్స్ ఏం రాలేదు సార్?
చేసాం, 2-3 సార్లు ట్రై చేసాము, ప్రాజెక్ట్ సెట్ అవ్వలేదు, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల సెట్ అవ్వలేదు అంతే. అంతే తప్ప చేయకూడదని లేదు. ఈ మధ్యలో కొన్ని వేల సార్లు కలిసి ఉంటాము, కలిసి హాలిడేస్కి వెళ్తుంటాం, బయటికి వెళ్తుంటాము. ఇప్పుడు ఆయన షూటింగ్ లేకపోయినా నేను, నాకు షూటింగ్ లేకపోయినా ఎప్పుడు ఒక చోట ఉంటాం అందరూ ఆల్మోస్ట్. ఎప్పుడు నాకే చిన్న మొహమాట వచ్చింది, ఫ్లాప్ ఇచ్చాము, తర్వాత మళ్ళీ పిలిచి మిరపకాయ ఇచ్చాడు, మళ్ళీ అన్నయ్య సినిమా సినిమా అంటే అదేదో ఎదిగిన కొడుకు బయటికి వెళ్ళి తన బతుకు తను బతకాలి కదా, ఎదిగిన తమ్ముడు ఎంతకాలం హెల్ప్ చేస్తారు. సో అంతే తప్ప వేరే రీజన్ ఏం లేదు.
సో అసలు మీ ఐడియాలజీ ఏంటి సార్ లైఫ్లో మీరు నమ్మే ideology?
Ideology in the sense, I mean నేను ఈ ఐడియాలజీ పెట్టుకొని బతకాలి ఏమనుకోనండి. బేసిక్గా మనం మన వల్ల ఎవరికి ఇబ్బంది ఉండకూడదు first thing. At the same time మనం అనుకుంది బలంగా ఖచ్చితంగా చెప్పగలగాలి.
అంటే మీ స్పీచెస్ చూసినా, మీ ఇంటర్వ్యూస్ చూసినా, మీ మైండ్ సెట్ కానీ, కళ్యాణ్ గారి మైండ్ సెట్ కానీ, రవితేజ గారి మైండ్ సెట్ కానీ, ఆ మాటలు కానీ సేమ్ యాజ్ it is ఒకేలా ఉంటే వాళ్ళతో కలవడం వల్ల ఐడియాలజీ ఏమైనా చేంజ్ అయిందా, లేకపోతే అంతకుముందు కూడా చిన్నప్పటి నుంచి మీ ఐడియాలజీ అలాగే ఉండేదా?
రెండు ఉండొచ్చు. బేసిక్ ఎలా ఉంటుందంటే వాళ్ళిద్దరు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది నా మీద డెఫినెట్గా. చిన్నప్పటి నుంచి కెరీర్లో సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఎక్కువ లైఫ్ స్పాన్ రవినేతో, రాకముందు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఇన్ఫ్లుయెన్స్. బట్ నేనేమంటానంటే చాలామంది చూస్తారు కదా వాళ్ళిద్దరు సినిమాలు, వాళ్ళిద్దరితో చాలామందికి సంబంధం ఉంది కదా. నేను 3 సినిమాలు చేస్తే మళ్ళీ గోపిచంద్ కూడా 3 సినిమాలు చేశాడు కదా. నేనేమంటానంటే నీలో సిమ్ కార్డు ఉంటే సిగ్నల్స్ వస్తాయి. సో నీలో కూడా ఎంతో కొంత అది ఉంది కాబట్టి మేబీ ఆ ఇన్ఫ్లుయెన్స్కి you will get attracted or will be sounding like that.
So ఎలా అనిపించింది సార్ రవితేజ గారితో మళ్ళీ థర్డ్ టైం వర్క్ చేయడం, ఆ ఎనర్జీ ఆయన?
అసలు కాదు, ఇప్పుడు మనం కలిసి 13 ఏళ్ళు అయితే ఆశ్చర్యపోతాం కానీ రోజు కలిసేవాళ్ళము, అదే సెట్లో కలుస్తాం అంతే, ఏముంటుంది. సో బిగ్గెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఆయన మారలేదు. షాక్ అప్పుడు ఎలా ఉన్నాడు, మిరపకాయ అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నారు. In fact more young అయ్యారు, is little more discipline now. ఎప్పుడు డిసిప్లిన్ ఉంది, ఇప్పుడు ఇంకా ఇంకా స్ట్రిక్ట్ డిసిప్లిన్లో, స్ట్రిక్ట్ డైట్లో, స్ట్రిక్ట్ ఎక్సర్సైజ్లో ఉన్నారు. సో అందుకే అంత గ్లామరస్గా ఉన్నారు.
ఏ డిస్కషన్స్ అవుతుంటాయి సార్ జనరల్గా మీ ఇద్దరికి?
మొత్తం A to Z memes దగ్గర నుంచి ఇంకా మిగతా వాళ్ళ మీద అసలు ఇంకా ఇది అది ఏం లేదు. A to Z everything will talk. Travel దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, ఫ్యాషన్ దగ్గర నుంచి every topic under the sky discussion ఉంటుంది.
So it's the best memory మీకు రవితేజతో?
మెమరీ అంటే రోజు కలుస్తూనే ఉంటాం కదా, మెమరీ చాలా ఉంటుంది.
కలుస్తూనే ఉంటారు, అందులో ఒక బెస్ట్ మెమరీ.
నేను రవి అన్నయ్య అందరం కలిసి న్యూయార్క్లో స్పెండ్ చేసిన టైం, హాలిడేకి వెళ్ళిన time is the best memory. నేను ట్విట్టర్లో ఫోటో కూడా పెట్టా, it's the best memory.
Yup.
అలాగే ఒకసారి ఏదో షూటింగ్ అయిపోతే హాలిడే ఎక్స్టెండ్ చేసాం. షూటింగ్ అయిపోయిన తర్వాత ఒక 4-5 రోజులు ఉన్నాం. నేను, సుబ్బరాజు, మచ్చరవి, మెహర్ అండ్ అన్నయ్య. ఆ హాలిడే అయితే one of the best holiday. అంటే ఒక టైంలో రూమ్లో నవ్వుతూ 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 కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేసి ఈ పొట్ట ఇలా పట్టేసుకొని ఇంకా ఆపేయండి అని చెప్పి ఒకసారి ఆపి రెస్ట్ తీసుకొని మళ్ళీ నవ్వి, ఇలాంటి సందర్భాలు that's the best holiday actually.
And అలాగే సార్, చాలా తక్కువ మందికి ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమాకి ఒక మంచి రికగ్నైజేషన్ వచ్చేస్తుంది. అలా భాగ్యశ్రీ ఈ సినిమాతో మంచి రికగ్నైజేషన్ ఆల్రెడీ రిలీజ్ అవ్వకముందే బయట మీమ్స్లో వైరల్ అవ్వడము, రీల్స్ అంతా వైరల్ అవుతూ వస్తున్నారు. సో ఈ సెలెక్షన్ ఎలా జరిగింది సార్?
మామూలుగానే పూజాని డీజేకి తీసుకున్నట్టు, శృతి హాసన్ని గబ్బర్ సింగ్ తీసుకున్నట్టు. వాళ్ళ ఆల్బమ్ని చూడడానికి వేరే సినిమాలు ఉన్నాయి ఒకటి రెండు. ఈ అమ్మాయిని చూడగానే ఈ క్యారెక్టర్ చాలా బాగుంటుంది అనిపించింది.
ఎలా సార్ మీకు అనిపిస్తుందా వీళ్ళని చూస్తే వీళ్ళు రేపు పొద్దున్న స్టార్ హీరోయిన్ అవుతారు, పెద్ద స్థాయికి వెళ్ళిపోతారు?
కాదండి, స్టార్ హీరోయిన్ అవుతారు, వీళ్ళని స్టార్ చేయాలన్న పని కట్టుకుని ఎవరు చేయరండి. నా సినిమాకి ఈ అమ్మాయి పర్ఫెక్ట్, ఈ కథకి పర్ఫెక్ట్. ఈ అమ్మాయి తర్వాత స్టార్ అయినా అవ్వకపోయినా ఒక అయితే మంచిది, అవ్వకపోయినా నాది నా ప్రాబ్లం కాదు, నాకు ఈ కథకి పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు get it on the board. వాళ్ళు అలాగా వరుసగా స్టార్స్ అయ్యారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంటుంది. Maybe I have an eye for heroine.
And.